మిథునని ఇంట్లోంచి గెంటైపోతున్న దేవ విషయంలో ఒక్కసారిగా శారదమ్మ చేసిన పనికి ఇంట్లో అందరితో పాటు సత్యమూర్తి కూడా షాక్ అయిపోతారు. మిథున విషయంలో దేవ వాళ్ళమ్మ ఏమనుకుంటూ ఉంటుందంటే, గుడిలో చెప్పిన పూజారి మాటలే గుర్తొస్తూ ఉంటాయన్నమాట. మిథున ఫేస్ కానీ, తన పద్ధతి కానీ, ప్రవర్తన కానీ, మాట్లాడే తీరు కానీ చాలా బాగా నచ్చేస్తుంది. కానీ దేవ బలవంతంగా తాళి కట్టి తీసుకురావడం, అందులోనూ గొప్పింటి బిడ్డ ఇక్కడ ఉండలేదు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి ఇన్ని రోజులు దూరం పెట్టింది. కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా కోడలుగా అంగీకరించింది. అందుకే మిథున ఏం చేసినా కూడా శారదమ్మకి చాలా ముద్దుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కూతురులాగా భావిస్తోంది కదా. అందుకు మామూలుగా ఏ తల్లికైనా తన కూతురు ఏం చేసినా కూడా ముద్దుగా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మిథున ముగ్గేస్తున్నా కూడా అలాగే క్యూట్గా చూస్తూ ఉంటుందన్నమాట, ఎంత బాగేస్తుందో అన్నట్టు. అయితే శారదమ్మ ప్రవర్తన చూసిన ఈ దేవాకి షాక్ అనమాట. ఆ పిల్ల ముగ్గేసుకుంటుంటే ఈవిడేంది అలా మురిసిపోయి చూస్తూ ఉంది అన్నట్టుగా. అయితే ఒక్కసారిగా మిథున విషయంలో, అంటే మిథునకి దేవాకి జరిగిన పెళ్లి గురించి శారదమ్మ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ అమ్మాయి ఆ రోజు కూడా బస్తీవాసులందరూ కలిసి ఆ అమ్మాయికి మరలా పెళ్లి చేస్తున్నట్టు ఉంటే ఆ అమ్మాయి ఎంత సంతోషపడిందో, కానీ కళ్ళారా చూసే భాగ్యం నాకు తగ్గింది అన్నట్టు సంతోషపడుతూ ఉంటుంది. అయితే దేవా ఫ్రెష్ అవుదామని కిందకు వస్తాడా, కానీ మిథునను వదిలిపెట్టి వచ్చేలాగా వాళ్ళ అమ్మ కనిపించదనమాట. ఈవిడేంది ఇంతలాగా కనెక్ట్ అయిపోయింది, ఎందుకు అంత కనెక్ట్ అయిపోయింది, నువ్వు మా ఇంట్లోంచి వెళ్ళిపోమ్మా, నా కొడుకు జీవితంలోంచి వెళ్ళిపో, నువ్వు బాగుండు, నా కొడుకు జీవితాన్ని బాగుంచు అన్నట్టు చెప్పిన ఆవిడ ఇప్పుడు మిథునకి ఇంతలా కనెక్ట్ అయింది ఏంటబ్బా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు. అయితే మిథున విషయంలో శారదమ్మ చూపిస్తున్న ప్రేమకి ప్రమోదిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఒక రకంగా సత్యమూర్తి కూడా షాక్ అవుతూ ఉంటాడు, ఏంటి నా మాట ఎప్పుడు జవదాటిన శారద ఇప్పుడు మిథునకు అంత ఇదిగా ఇష్టపడుతూ ఉంది, మిథునతో అలా మాట్లాడుతూ ఉంది, ఏమై ఉంటుందా అని. అయితే ఈ సూర్యకాంతం ఉంది కదా, సూర్యకాంతం దేవాని బాగా రెచ్చగొడుతుంది, నిద్రలేపి మరీ రెచ్చగొడుతుంది అనమాట. ఎందుకంటే చూసావా దేవా, మేమెవ్వరూ అమ్మాయి ఇష్టం లేదు ఇంట్లో ఉండకూడదు అంటే ఇప్పుడు మీ అమ్మగారు ఎలా తయారయ్యారో చూడు, ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు, మా కళ్ళ ముందే నోట్లో పెట్టి భోజనాలు తినిపించడం ఇన్ని చేస్తూ ఉన్నారని చెప్పని తీసుకొని వస్తుంది నాలుగైదు ఎక్కిచ్చి. అయితే మిథున పాటికి ముగ్గేసుకుంటూ ఉంటే శారదమ్మ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ మిథున ముగ్గేసుకుంటూ ఉంటుంది. అయితే దేవా వచ్చి, అసలు అవసరమా నీకు అసలు ఇవన్నీ, వెళ్ళిపో మా ఇంట్లోంచి, మా ఇంట్లో పనులు చేయడము, మా ఇంటి విషయాలు తలదూర్చడము, ఇవన్నీ నీకు అవసరమా, నువ్వు ఏమంతా వచ్చావో అసలు నాకు ప్రశాంతతే లేకుండా పోయింది, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అన్నట్టు కసిరేస్తాడనమాట. దానికి వంతుగా ఈ అమ్మాయి సూర్యకాంతం కూడా, అవును ఇక్కడ నిన్ను ఎవరు కోడలుగా భావించడం లేదు, నేను రెండో కోడలిని, ప్రమోదక్క ఫస్ట్ కోడలు, మరి నువ్వెవరు, వెళ్ళిపో ఇంట్లోంచి అంటూ మాట్లాడుతుంది. ఆ ముక్క చెప్పడానికి నువ్వెవరు అసలు, నా మెడలో తాళి కట్టిన మా ఆయన చెప్పడానికి కూడా హక్కు లేదు అన్నట్టు మాట్లాడుతుంది. ఏంటి నాకు హక్కు లేదా, అసలు ఆ తాళిని తెంపేస్తానంటూ దేవ ఆ అమ్మాయిని బలవంతంగా లాక్కుపోతూ ఉంటాడనమాట. అయితే మిథున విషయంలో ఇప్పుడు చాలా పాజిటివ్గా మారిపోయింది కదా శారదమ్మ, దేవాని చంపకేసి ఒక పీకు పీకుతుంది.
చాలా వరకు మాటలతోనే సర్ది చెప్తుందనమాట. దేవా అలా చేయకురా, తప్పురా, అమ్మాయి నీ జీవితంలోకి వచ్చిన అదృష్ట దేవతరా అని చెప్తున్నా కూడా వినిపించుకోడు. మూర్ఖత్వంతో లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ సూర్యకాంతం కూడా చేసే రెచ్చగొట్టేతనానికి ఇంకా రెచ్చిపోతూ అమ్మాయిని తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇంక ఎలా ఆపాలో తెలియక అసలు దేవా అంటే అంత ఇష్టం, చేయి చేసుకోలేదు. అటువంటిది మిథున విషయంలో చేయి చేసుకుంటుంది అనమాట దేవా మీద. అలా మిథున గురించి దేవా మీద చేయి చేసుకోవడం వల్ల ఒకసారిగా దేవా హర్ట్ అవుతాడు, ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. దేవాని అత్తమ్మ కొట్టేసిందా అన్నట్టుగా షాక్ అయిపోయి చూస్తారనమాట. మిథున కూడా షాక్ అయి చూస్తూ ఉంటుంది శారదమ్మని అలానే. ఆ అమ్మాయి కోసం నన్ను కొడతావా నువ్వు అంటూ దేవా అడిగితే, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను నిన్ను, ఏమనుకుంటున్నావు, అమ్మాయి మెడలో తాళి కట్టడం నీ ఇష్టమే, తెంపేయడం నీ ఇష్టమే, అసలు ఏమనుకుంటున్నావురా నీ గురించి నువ్వు అని అక్కడి నుంచి కోపంగా పంపించేస్తుంది అనమాట. మిథున ఆ విషయంలో శారదమ్మ చూపిస్తున్న ప్రేమకి ఒక్కసారిగా ఫిదా అయిపోతుంది మిథున. దేవ ఏమో హట్ అయ్యి షాక్లో ఉండి వెళ్ళిపోతాడు. మిథున చాలా హ్యాపీగా ఉంటుంది, కానీ దేవాన్ని కొట్టాడన్న బాధ కూడా ఉంటుంది. మిథున మంచి అమ్మాయి, చాలా తెలివిగల అమ్మాయి, ఎవరితో ఎలా ఉండాలి అనుకో తెలిసిన అమ్మాయి. అలా ప్రమోదిని నచ్చింది, ఇంట్లో అందరికీ నచ్చింది, ఒక సూర్యకాంతంకి తప్ప. ఇక శారదమ్మకు కూడా నచ్చిందనమాట. నచ్చాల్సింది ఇంకెవరికి, దేవాకి. తను కూడా మనసు మార్చుకుని మిథున భార్యగా అంగీకరిస్తే కథ.